అందరికీ నమస్కారం. ముప్పైవ పాశురం. పరమాత్మ తన కోరికలు నెరవేరుస్తానని అభయమునిచ్చినందున ఆమె పరమానందముతో ఈ పాసురమును పాడింది. ఈ పాసురములను ఎవరు పాడినా తాననుసరించినంత స్వచ్ఛమైన మనస్సుతో చెయ్యకపోయినా ఆమె సాధించిన కైంకర్యము వారు పొందుదరని ఆమె ధృవీకరించినది. మరో మాటలో చెప్పాలంటే, వ్రేపల్లెలో శ్రీకృష్ణునితో సహజీవనము చేసిన గొల్లబామలకు అతనిపై ప్రగాఢ ప్రేమ ఉండేది. శ్రీవిల్లి పుత్తూరులో అదే గోపికల మనోస్థితిలో ఉన్న ఆండాళ్ళ అమ్మ ఈ పాసురములను నేర్చుకుని పాడిన వారెవరైనా సరే అదే ప్రయోజనాన్ని పొందుతారు. ఉదాహరణకు, దూడ చచ్చిన గడ్డితో నింపిన ఆ దూడ ప్రతిమను చూచి ఆవు పాలెలా ఇచ్చునో అలాగే పరమాత్మకు ప్రియమైన ఈ పాసురములు పాడిన వారికి పరమాత్మకు ప్రియమైన వారు పొందే ప్రయోజనము వారు కూడా పొందుదురు అని తెలియజేస్తున్నారు. క్షీరమహాసముద్రమును చిలికిన సంఘటనను వివరిస్తూ ఆండాళ్ళు ఈ ప్రబంధాన్ని ముగిస్తుంది. ఎందుకంటే గోపబాలికలు పరమాత్మను పొందాలనుకున్నారు. పరమాత్మను పొందాలంటే లక్ష్మీదేవి యొక్క పురుషాకారము అవసరము. సముద్రము నుండి లక్ష్మీదేవిని పొంది వివాహమాడాలనే ఉద్దేశంతో పరమాత్మ సముద్రమదనమును చేసిరి. కావున ఆండాళ్ కూడా ఈ సంఘటనను ప్రస్తావించి ఈ ప్రబంధాన్ని ముగించింది. ఆచార్య అభిమాన స్థితిలో ఉన్న ఆండాళ్ పెరియాళ్వార్ కుమార్తె అని చూపించి ఈ ప్రబంధాన్ని ముగిస్తుంది.
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேயிழையார் செந்நிறைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமலத்தண் தெரியல் பட்டரபிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரசிறைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கல் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்புருவரெம்பாவாய்.
దీని భావమేమనగా, ఓడలతో నిండియున్న క్షీరసముద్రమును మదింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని, బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు వ్రేపల్లెలో చంద్రముఖులగు వారును విలక్షణ ఆభరణములను దాల్చిన వారును అగు గోపికలు చేరి మంగళము పాడి పరాయను వాద్యమును లోకుల కొరకును భగవద్ధ్యాసను తాము పొందిరి. ఈ ప్రకారమునంతను లోకమునకు ఆభరణమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామరపూసల మాలను మెడలో ధరించియుండు శ్రీ భట్టనాథుల పుత్రికయగు గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాసురములతో మాలికగా కూర్చినది. ఎవరు ఈ ముప్పది పాసురములను క్రమము తప్పకుండా చదువుదురో వారు ఆనాడు గోపికల శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును, గోదాదేవి వ్రతమునాచరించి పొందిన ఫలమును కూడా పొందుదురు. కేవలము అధ్యయనము చేయుట చేతనే పుండరీకాక్షుడును, పర్వత శిఖరముల వంటి బాహుశిరస్సులు కలవాడును, శ్రీవల్లభునకు చతుర్భుజుడగు శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. dhanurmasam నెల రోజులు ఆండాళ్ళమ్మ ముప్పై పాసురాలతో ఆ శ్రీహరిని కీర్తించి కాత్యాయని వ్రతాన్ని నిర్మల భక్తితో పూర్తి చేసి ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొంది dhanurmasam ఆఖరు రోజు అంటే భోగి రోజున శ్రీరంగం చేరుకొని ఆ రంగనాథస్వామిని శాస్త్రోక్తంగా వివాహం చేసుకుని ఆయనలో ఐక్యం అయిపోయింది. అయోనిజగా ఈ ప్రపంచంలోని వచ్చిన భూదేవి అవతారంగా భావించే ఆండాళ్ళమ్మ ఆ శ్రీ మహావిష్ణువుని నిరంతరము ధ్యానిస్తూ ఆయనలో భౌతికంగా కలిసిపోయి నిర్మల భక్తి యొక్క గొప్పతనాన్ని చాటే ఈ ముప్పై పాసురాలను మనకి ఇచ్చిన దేవతామూర్తి. జై శ్రీ ఆండాళ్ తిరువడగలే శరణం. నమస్తే.